History Congress, social sciences congress, science congress ఇట్లా జరుగుతుంటాయి. కానీ తెలుగు సాహిత్యానికి సంబంధించిన లిటరరీ కాంగ్రెస్ జరగడం అనేది చాలా నవీనమైన, ఆహ్వానించదగిన, అవసరమైన కార్యక్రమమని రచయిత ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ కొనియాడారు. ఈ లిటరరీ కాంగ్రెస్ను చేపట్టిన ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాసిం తెలుగు విభాగానికి మనసారా అభినందనలు తెలియజేస్తున్నానని అన్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ ఆధ్వర్యంలో సోమవారం ఆర్ట్స్ కళాశాలలో రెండవ తెలుగు సాహిత్య మహాసభలను నిర్వహించారు. ఈ మహాసభ కార్యక్రమంలో MLC Deshapati Srinivas, OUVC professor Kumar, arts కళాశాల principal professor Kasim, global Telangana association chairman Kalvala Vishweshwar Reddy, Telugu విభాగం అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ మహాసభలలో వివిధ దేవస్థానాల నదుల నమూనాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా దేశపతి శ్రీనివాస్, ప్రొఫెసర్ కాసింను మాట్లాడుతూ తెలుగు సాహిత్యం అనేది ఒక జాతి అస్తిత్వం, సంస్కృతి, భావోద్వేగాల యొక్క ప్రతిఫలం. ఏ యుగాల్లో మనిషి తమ భావోద్వేగాలను వ్యక్తీకరించుకున్నాడో, కళాత్మకమైన విధానాలను అవలంబించాడో ఇవన్నీ కూడా సాహిత్యంలో నిండి ఉంటాయి. సాహిత్యాన్ని పరిశోధించడం ద్వారా జీవితాన్ని మరింత సారవంతం చేసుకోవచ్చు. భాష కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలుగు భాష వ్యవసాయక భాషగానే ఉండిపోయింది. పారిశ్రామిక భాషగా అది ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయికి ఎదగలేదు అని అన్నారు. పైగా ఇంగ్లీష్ భాష వచ్చిన తర్వాత శాస్త్ర సాంకేతిక పుస్తకాలు తెలుగులో రావడం అనేది ఆగిపోయింది. శాస్త్ర సాంకేతికలకు సంబంధించిన పదాల సృష్టి మెల్లమెల్లగా లేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. తెలుగు భాష అభివృద్ధి జరగాలని తెలిపారు.
వ్యక్తిగత అభిప్రాయ ప్రకటనకు డీన్ తెలంగాణ యూనివర్సిటీ. నేటి సాహిత్యంలో వ్యక్తిగత అభిప్రాయాల ప్రకటనకు అవకాశం దొరకని సిద్ధాంతాల స్థానంలో వ్యక్తిగతమైనటువంటి విశేషాలకు సంబంధించిన ఒక స్థానం ఇప్పుడు దొరికిందని చెప్పేసి వారు గుర్తు చేశారు. ఆ తర్వాత మరో ఆత్మీయ అతిథి విశ్వేశ్వరరెడ్డి గారు, వీరు చైర్మన్ గ్లోబల్ ముందుండి మీరు వెళ్ళండి, నేను ఉంటాను మీ వెనుక అని చెప్పేసి ప్రోత్సహిస్తున్న ప్రొఫెసర్ కుమార్ మల్లవరం గారు, ఉపాధ్యక్షులు ఉస్మానియా. తెలుగు భాషకు సంబంధించి కృత్రిమ మీద నడుస్తున్న సందర్భంలో సాంకేతికతను తెలుగుకు అన్వయించి ఎన్ని అద్భుతాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయో చాలా స్పష్టంగా చెప్పారు. వారికి కృతజ్ఞతలు. ఆ తర్వాత
వారు కూడా ఉన్నారు. మేమందరం కలిసి సిలబస్ రూపొందించి ఫైనల్ ఇయర్లో పెట్టాం. మీరు ఒక్కసారి గమనిస్తే సిటీ కాలేజీ నుంచి, ఖమ్మం కాలేజీ నుంచి, నాకు తెలిసిన విషయాలు మాత్రమే చెప్తున్నా, తెలియని విషయాలు చాలా ఉండొచ్చు. డిగ్రీ కాలేజీ నుంచి కొత్త ఎదిగారు. ఎందుకు ఎదిగారు? డిగ్రీలు ఇది బోధించాం కనుక ఎదిగారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తాం మా కమిటీ తరఫున, తర్వాత మేమందరం కూడా. ఇది ముఖ్యమంత్రి గారికి తెలుసో లేదో. ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ తెలుగు లిటరరీ కాంగ్రెస్ నిర్వహిస్తున్నది. 2024లో తెలుగు లిటరరీ కాంగ్రెస్ ప్రారంభమైంది ఓయూ వేదికగా. హిస్టరీ కాంగ్రెస్ ఉన్నట్లుగా, సైన్స్ కాంగ్రెస్ ఉన్నట్లుగా తెలుగు లిటరరీ కాంగ్రెస్ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ సంస్థను ప్రారంభించి ఇవాళ రెండో Telugu literary congress Osmania university arts కాలేజీలో ఈ సభలు జరుగుతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తెలుగు మాట్లాడే వాళ్ళని, తెలుగు రాసే వాళ్ళని, సృజనాత్మక రచయితలని ఒక వేదికలాగా మార్చడానికి ఈ సంస్థని ప్రారంభించాం. కనుక ఇవాళ తెలుగు భాషలో ఉన్న సౌందర్యం లేదా తెలుగు సాహిత్యంలో ఉన్న గొప్పతనం ఇది ప్రపంచమంతా ఎల్లెడలా విస్తరించవలసిన అవసరం ఉన్నది. 15 కోట్ల మంది ప్రజలు మాట్లాడే భాష తెలుగు భాష. కనుక కేవలం బోధన మాత్రమే కాకుండా, విశ్వవిద్యాలయ స్థాయిలో, కాలేజ్ స్థాయిలో బోధన మాత్రమే కాకుండా సృజనాత్మకంగా రాసే రచయితలు బయటి సమాజంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఇటీవలి కాలంలో కొత్త రచయితలు వచ్చారు. అందుకే ఈ కార్యక్రమాన్ని యువ రచయితలని వాళ్ళ గొంతులు వినడానికి, వారి ఉపన్యాసం వినడానికి కేంద్రంగా చేశాం. 35 ఏళ్ల లోపు ఉండి కవిత్వము, కథ, నవల, నాటకము, వ్యాసము, పాట రాస్తున్న వాళ్ళను ఈ వేదిక ద్వారా వాళ్ళ కార్యక్రమాన్ని మనం అందరం వింటాం. అదేవిధంగా ఆర్ట్స్ కాలేజ్ ముందు నిర్వహిస్తున్న కవి గాయక సభ, కవులు గాయకులు ఆ వేదిక ముందు నుంచి వారి కవిత్వాన్ని చదువుతారు, వారి ఉపన్యాసాన్ని ఇస్తారు. కొన్ని వేల మంది విద్యార్థులు ముందు కూర్చుంటారు. అలాంటి ఒక మంచి అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి శ్రోతలందరూ రావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
Global నా పేరు కల్వల విశ్వేశ్వరరెడ్డి. నేను వాషింగ్టన్ డీసీలో ఉంటాను. గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ ఫౌండర్. అదేవిధంగా ఇవాళ సెకండ్ తెలుగు గ్లోబల్ కాన్ఫరెన్స్ లాగా చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం తీసుకున్నారు. అందులో భాగంగా ఈ గ్లోబల్ కాన్ఫరెన్స్కి నన్ను విశిష్ట అతిథిగా ఇన్వైట్ చేసిన వీసీ, అదేవిధంగా ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ చింతకి మా కాసిం గారు చాలా గొప్పగా ఈవెంట్ చేశారు. అదేవిధంగా తెలుగు భాష సాహిత్యం గొప్పగా పరిడవిల్లాలని, ప్రపంచవ్యాప్తంగా వెళ్ళాలని, ఇవాళ ప్రపంచంలో చాలా దేశాల్లో తెలుగు సమాజం స్థిరపడ్డది. ఇవాళ యుఎన్లో ఉన్న 196 దేశాల్లో చూస్తే 100 దేశాల పైన తెలుగు వాళ్ళంతా వివిధ దేశాల్లో మైగ్రేషన్ కావడం, అది గత 10 సంవత్సరాల నుంచి ప్రతి ఇంట్లో ఒకరు ఒక సన్నో డాక్టర్ ఇవాళ ప్రపంచంలో ఏదో ఒక దేశంలో విద్య రూపకం కానీ, ఉద్యోగ రూపకం కానీ, బిజినెస్ రూపకం కానీ, హాస్పిటాలిటీ ఇండస్ట్రీ రూపకంగా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నుంచి చాలామంది అంటే తెలంగాణ సమాజం కూడా మైగ్రేషన్ జరిగింది. అందులో భాగంగా తెలుగు భాషను కూడా బయటికి తీసుకెళ్ళి సిలికానాంధ్ర వేదికగా బే ఏరియాలో కానీ, వాషింగ్టన్ డీసీలో కానీ, అట్లాంటాలో కానీ, షికాగోలో కానీ చాలా ఏరియాల్లో కూడా తెలుగు భాషకు ఇవాళ తెలుగు సమాజంలో మా పిల్లలందరికీ కూడా మేము కొత్తగా తెలుగు భాష గురించి తీసుకెళ్లే అవకాశం దొరికింది. దాన్ని ప్రత్యేకంగా ఈ కాన్ఫరెన్స్ కూడా ఫ్యూచర్లో మేము గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ ద్వారా కూడా స్పాన్సర్ చేసి ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనలో కూడా ఉన్నాం. సో దాన్ని కూడా వారితో మాట్లాడుతున్నాం. అదేవిధంగా ఇక్కడ భాషను ఎలా ముందుకు తీసుకెళ్తున్నామో అదేవిధంగా సంస్కృతి సాహిత్యంలో తెలుగు భాషకు ఒక ఇది మాధ్యమంగా తీసుకున్నాం కాబట్టి ఇది గొప్పగా జరుగుతుందనే ఉద్దేశంతో రావడం, ఇందులో భాగస్వామ్యం కావడానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
History congress, social sciences congress, science congress ఇట్లా జరుగుతుంటాయి. కానీ తెలుగు సాహిత్యానికి సంబంధించి లిటరరీ కాంగ్రెస్ జరగడం అనేది చాలా నవీనమైన, చాలా ఆహ్వానించదగినటువంటి, అవసరమైనటువంటి ఒక కార్యక్రమం. దీన్ని చేపట్టినటువంటి ఈ ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపల్ కాసిం గారు, తర్వాత ఈ తెలుగు శాఖకి నేను మనసారా అభినందనలు తెలియజేస్తున్నాను. సాహిత్యం అనేది ఒక జాతి అస్తిత్వం, సంస్కృతి, భావోద్వేగాల యొక్క ప్రతిఫలనం. ఏ ఏ యుగాల్లో మనిషి ఎట్లా తన భావోద్వేగాలు వ్యక్తీకరించుకున్నాడు, ఏ కళాత్మకమైనటువంటి విధానాలను అవలంబించాడు, ఇవన్నీ కూడా సాహిత్యంలో ఉండి ఉంటాయి, నిండి ఉంటాయి. కనుక ఏంటంటే సాహిత్యాన్ని పరిశోధించడం ద్వారా జీవితాన్ని మరింత సారవంతం చేసుకోవచ్చు. భాష కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగు భాష వ్యావసాయిక భాషగానే ఉండిపోయింది తప్ప పారిశ్రామిక భాషగా అది ఏ స్థాయిలో ఎదగాలో ఆ స్థాయికి ఎదగలేదు. పైగా ఇవాళ ఇంగ్లీష్ మాధ్యమం వచ్చిన తర్వాత శాస్త్ర సాంకేతిక పుస్తకాలు తెలుగులో రావడం అనేది ఆగిపోయింది. అంటే శాస్త్ర సాంకేతికాలకు సంబంధించిన పదాల సృష్టి, కూర్పు అనేది మెల్లమెల్లగా లేకుండా పోయేటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం చాలాసార్లు కంపాస్ బాక్స్లో ఉండే వాటిని విభాగిని, వృత్తలేఖిని అని చదువుకున్నాం.
కానీ ఇవాళ మెల్లమెల్లగా ఆ పదాలన్నీ కూడా కనుమరుగిపోయేటువంటి పరిస్థితి కనబడుతుంది. అంటే మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ వాటికి సంబంధించినటువంటి కాన్సెప్ట్స్కి తెలుగు భాషలో వాటిని వ్యక్తీకరించే అవకాశం మెల్లమెల్లగా పోతుంది. ఎవరన్నా ఒక నిరక్షరాస్యుడు, ఇంగ్లీష్ తెలియని వాళ్ళు నేను తెలుగులో శాస్త్రాలు చదువుకుంటా అంటే మాత్రం అవకాశం లేకుండా పోతుంది. ఈ అన్ని కోణాల నుంచి కూడా భాషాభివృద్ధి ఏం జరగాలి, సాహిత్యం మీద పరిశోధనలు ఏం జరగాలి, సంస్కృతిలో వస్తున్నటువంటి ఒడిదుడుకులు ఏమిటి, మానవ సంబంధాలు ఎందుకు విచ్ఛిన్నమవుతున్నాయి, వీటన్నిటికి సంబంధించిన సమగ్ర చర్చ ఈ తెలుగు లిటరరీ హిస్టరీ కాంగ్రెస్ ద్వారా జరగాలని నేను కోరుకుంటున్నాను.